శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం అండి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పి అనే అక్షరంతో ప్రారంభమైన వారి పూర్తి భవిష్యత్తు బయటపడింది ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు చూడకపోతే మీరే నష్టపోతారు మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పి అక్షరంతో ప్రారంభమైన వారి పూర్తి జాతకం ఎలా ఉండబోతోంది వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక కామెంట్ చేయండి వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది మీరు నమ్మినా నమ్మకపోయినా పి అక్షరంతో ప్రారంభమైన కన్యారాశి జాతకుల యొక్క వంద సంవత్సరాల భవిష్యత్తు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా కన్యారాశి వారి జాతకం యొక్క జీవితం పి అక్షరంతో పేరు ప్రారంభమైతే ఎలా ఉంటుంది మీ పేరు పి అక్షరంతో ప్రారంభం అవుతోందా అయితే ఖచ్చితంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందే ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా పి అక్షరంతో ప్రారంభమైన వారి వందేళ్ల భవిష్యత్తు నూటికి నూరు శాతం ఇలానే ఉంటుంది ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి యొక్క గుణగణాలు లక్షణాలు వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే అనేక అంశాలు ఉంటాయి పుట్టిన సమయం నుండి పేరు పెట్టే వరకు ఒక వ్యక్తి యొక్క లక్షణాలను నిర్వహించడంలో సహాయం చేస్తుంది పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి పి అక్షరంతో పేరు ప్రారంభమయ్యేటటువంటి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించడంతో పాటుగా వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా విజయపథంలో నడిచేటటువంటి అవకాశాలు ఎక్కువగానే ఉంటాయనే విషయాన్ని గ్రహించాలి పి అక్షరంతో పేరు మొదలయ్యే జాతకులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు ఇతరులను తమ వైపుకు ఆకర్షిస్తారు వారు కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు తమ లక్ష్యాలను సాధించడానికి అంకిత భావంతో ఉంటారు పీ అక్షరంతో పేరు మొదలయ్యే జాతకులకు సాధారణంగా దైవభక్తి అధికంగా కలిగిన వ్యక్తులుగా ఉంటారు వీరికి భగవంతునిపై అపారమైన విశ్వాసం ఉంటుంది వారి దైనందిన జీవితంలో పూజలకు ప్రత్యేక స్థానం కల్పిస్తారు తరచుగా దేవాలయాలను సందర్శించడం ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం వలన వీరికి మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది వీరి సున్నితమైన మనస్తత్వం కారణంగా ఇతరుల మాటలను త్వరగా మనసుకు తీసుకుంటారు చిన్న విమర్శ కూడా వీరిని తీవ్రంగా బాధపెడుతుంది వెంటనే తత్వం వీరిది అయితే ఈ సున్నితత్వం వీరి బలహీనత కాదు అది వారిలోని మానవత్వానికి కరుణకు నిదర్శనం తొలిదశలో తమలో నిక్షిప్తమై ఉన్న అపారమైన శక్తిని వీరు గుర్తించలేకపోవచ్చు ముఖ్యంగా విద్యాభ్యాస సమయంలో నేనిది చెయ్యగలనా లేదా అనే సందేహం ఆందోళన వీరికి వెంటాడుతూ ఉంటాయి కాని వీరిలో అద్భుతమైన అంతర్గత శక్తి దాగి ఉంటుంది ఒకసారి ఆత్మవిశ్వాసం కూడగట్టుకుని తమ సామర్థ్యాన్ని గుర్తించిన తర్వాత ఎటువంటి అడ్డంకులనైనా అధిగమించి విద్యాభ్యాసంలో అద్భుతంగా రాణిస్తారు ఎవరైతే తమను తాము తక్కువ అంచనా వేసుకుంటారో వారే అనూహ్యమైన విజయాలను సాధించి అందరినీ ఆశ్చర్యపరుస్తారు దీనికి ప్రధాన కారణం వీరికున్న అసాధారణమైన మెమరీ పవర్ ఏ విషయాన్నైనా త్వరగా గ్రహించి చాలా కాలంపాటు గుర్తించుకోగలరు వీరు ప్రతి విషయానికి క్షుణ్ణంగా లోతుగా తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు పైపైన కాకుండా మూలాల్లోకి వెళ్లి అర్థం చేసుకోవాలనే తపన వీరిలో అధికం చాలా మంచి లీడర్ అవుతారు వీళ్లలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీరు విజయవంతమైన పెద్ద వ్యాపారవేత్తలుగా కూడా ఎదుగుతారు వీరి ప్రత్యేక ఆలోచనల వలన ఎప్పుడూ స్పెషల్గా ఉంటారు ఎప్పుడూ కూడా ఏ పనిని మధ్యలో విడిచిపెట్టి వెళ్లిపోరు అనుకున్నది ముగించే వరకు మధ్యలో వదిలిపెట్టడం వీరికి తెలియదు వీరికి అనుకున్నది జరిగేవరకు నిద్రపట్టదు విజయాన్ని అందుకోవడానికి ఎంతైనా కష్టపడతారు ఆర్థిక విషయానికి వస్తే పి అక్షరం కన్యారాశివారు ధన సంపాదనలో నేర్పరులు కష్టపడి పనిచేసి తెలివితేటలతో మంచి ఆదాయాన్ని ఆర్జిస్తారు అయితే దుబారా ఖర్చులకు వీరు చాలా దూరంగా ఉంటారు ప్రతి పైసా ఆచితూచి ఖర్చు పెడతారు భవిష్యత్తు అవసరాల దృష్ట్యా పొదుపునకు అధిక ప్రాధాన్యత ఇస్తారు ఇది వారిని ఆర్థికంగా సురక్షితంగా ఉంచుతుంది జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసి మొదట్లో కొంత నిరుత్సాహపడతారు ఇది మానవ సహలం కాని ఆ నిరుత్సాహం నుండి త్వరగానే బయటపడతారు నేను నిరుత్సాహపడటమేమిటి నేను దీన్ని ఎదుర్కోగలను అనే ధైర్యాన్ని తెచ్చుకుని సమస్యలను ధీటుగా ఎదుర్కొని విజయం సాధిస్తారు వీరి వ్యక్తిత్వం ప్రవర్తన ఇతరులను సులభంగా ఆకట్టుకుంటాయి వీరిని చూడగానే ఎదుటివారిలో గౌరవం భేదాభిప్రాయం కలుగుతాయి అందరితో స్నేహపూర్వకంగా మెలగాలని సత్సంబంధాలను కొనసాగించాలని వీరు కోరుకుంటారు పెద్దల పట్ల అపారమైన గౌరవభావం కలిగి ఉంటారు వారు అనుభవాలనుండి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు తమ బాధను భగవంతుని ముందు చెప్పుకుని ఓదార్పు పొందుతారు వీరు సొంత తెలివితేటలు ఇట్టే ఆకర్షిస్తాయి వీరిచ్చే సలహాలు సూచనలు చాలా ఆచరణాత్మకంగా ఉండి ఇతరులకు ఎంతగానో లబ్ధి చేకూరుస్తాయి కుటుంబ జీవితం ముఖ్యంగా వైవాహిక బంధంలో పి అక్షరం కన్యారాశివారు తమ భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు తమ వైవాహిక జీవితంలోని బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు వారు జీవిత భాగస్వామికి పూర్తిగా అంకిత భావంతో ఉంటారు దాదాపు ఎనభై శాతం అనేక సందర్భాలలో తమ భాగస్వామి అభివృద్ధిలకు ఇష్టాయిష్టాలకు విలువనిచ్చి వారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు అయితే వీరి జీవితంలో తల్లిదండ్రులే వీరి ప్రధాన బలం ధైర్యం ఎంత వయసొచ్చినా ఎంత ఉన్నత స్థానానికి చేరుకున్నా తల్లిదండ్రుల వద్ద మాత్రం చిన్నపిల్లలాగే ప్రవర్తిస్తారు వారి సేవ చేసుకోవడంలో వారిని ఆనందంగా ఉంచడంలో తృప్తిని పొందుతారు తల్లిదండ్రులకు ఏ చిన్న ఆపద వచ్చినా ఆటంకం కలిగినా వీరు తట్టుకోలేరు విలవిలలాడిపోతారు వీరి నిజాయితీ సత్ప్రవర్తనే అనేక కష్టాల నుండి చిక్కులనుండి వీరిని కాపాడుతూ ఉంటాయి వీరు ముఖంలో ఎప్పుడూ ఒక ప్రశాంతమైన చిరునవ్వుతో కనిపిస్తూ ఉంటారు ఇది వీరి ఆకర్షణను మరింత పెంచుతుంది మానసికంగా ఎన్నో ఆలోచనలు అంతర్గత సంఘర్షణలు వీరిలో నిరంతరం జరుగుతున్నప్పటికీ పైకి మాత్రం చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉన్నట్లు కనిపిస్తారు తమ వ్యక్తిగత విషయాలను సమస్యలను ఇతరులతో పంచుకోవడానికి అస్సలు ఇష్టపడరు వాటిని తమలోనే దాచుకుని ఒంటరిగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు ఇక వీరి మానసిక స్థితి ఎలా ఉన్నప్పటికీ తమ చుట్టూ ఉన్నవారిని ముఖ్యంగా తమ ఆప్తులను సంతోషంగా ఉంచాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది ఇది వీరిలోని అత్యంత గొప్ప లక్షణం ఒక మంచి ఆలోచనా విధానాన్ని భగవంతునిపై దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు ఆడంబరాలకు పోకుండా ప్రశాంతమైన గౌరవప్రదమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు అంతేకాకుండా తమ చుట్టూ ఉన్న సమాజంలో దేశంలో కుటుంబంలో జరిగే వివిధ అంశాలపై వీరికి మంచి అవగాహన ఉంటుంది సంఘంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు గౌరవ మర్యాదలు పొందాలని ఆశిస్తూ ఉంటారు దీనికోసం ఎంతటి త్యాగానికైనా ఎంతటి కష్టానికైనా సిద్ధపడతారు కొందరు విషయంలో ఈ గౌరవ ప్రతిష్ట అనేవి జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనవిగా పరిగణిస్తారు అయితే కొన్నిసార్లు వీరి ప్రవర్తనను ఇతరులు చేసుకునే అవకాశము ఉంది వీరు ఎప్పుడూ తమను తాము పొగడాలి అనుకుంటారు తాము చెప్పిందే సరైనదని భావిస్తారు ఈ అభిప్రాయం కలగవచ్చు కాని అది వారి ఆత్మవిశ్వాసం లేదా తమ అభిప్రాయాలపై ఉన్న దృఢత్వమే తప్ప అహంకారం మాత్రం కాదు ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు విశ్రమించరు ఆ పట్టుదల వీరిలో చాలా అధికంగా ఉంటుంది ఏ పని చేపట్టినా దానిని అత్యుత్తమంగా పరిపూర్ణంగా చెయ్యాలని తపనపడతారు ఆ దిశగా కృషి చేస్తారు కూడా ఇక ప్రేమ జీవితానికి వస్తే వీరు చాలా ఆకర్షణీయంగా ఉండటం వలన ఇతరులను సులభంగా ఆకర్షించే స్వభావం కలిగి ఉంటారు దీనివల్ల తొందరగా ప్రేమలో పడే అవకాశాలుంటాయి అయితే ఆ ప్రేమను నిలబెట్టుకోవడానికి అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు వీరు పూర్తిగా ప్రేమనే జీవితంగా భావించే మనస్తత్వం కలవారు కాదు వీరి ఆలోచనా విధానం కొంచెం భిన్నంగా ఉంటుంది అయితే నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించిన వ్యక్తి కోసం ఆ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు ఆ సంబంధాన్ని చక్కగా కొనసాగిస్తారు శారీరక సుఖాలపై కూడా వీరికి ఆసక్తి ఉంటుంది అయితే అది పరిమితులకు లోబడి ఉంటుంది తమ మనసుకు ఎవరైనా తీవ్రంగా బాధ కలిగిస్తే వారిని అంత సులభంగా క్షమించరు తమ జీవితంలోకి రానివ్వడానికి చాలా సమయం తీసుకుంటారు ఏదైనా చాలా పెద్ద విషయమైతే తప్ప వారిని క్షమించడం కాని వారితో ముందులాగా సన్నిహితంగా కాని జరగదు మొత్తంగా మీరు చూస్తే పి అక్షరం ప్రేమ అనేది జీవితంలో మొదటి ప్రాధాన్యత కాకపోవచ్చు జీవితంలో ఏదైనా సాధించాలనే బలమైన ఆకాంక్ష సంఘంలో గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించాలనే తపన వీరిలో అధికంగా ఉంటాయి ఇక కెరీర్ విషయానికొస్తే కొన్నిసార్లు వృత్తి జీవితంలో ఆశించినంత వేగంగా పురోగతి లభించకపోవచ్చు కొన్ని ఆటంకాలు ఎదురవ్వచ్చు వెనుక అనేక కారణాలుండవచ్చు ఒక్కోసారి తొందరపాటుతో తీసుకున్న తప్పుడు నిర్ణయాల వలన కూడా ఇబ్బందులు ఎదుర్కొని చింతించవలసిన సందర్భాలు రావచ్చు అయినప్పటికీ వీరు తమ పనిలో అత్యంత కష్టపడి పనిచేస్తారు నిజాయితీగా ఉంటారు విజయం తక్షణమే లభించకపోయినా నిరాశ చెందరు అనేక ఆటంకాలు అడ్డంకులు ఎదురైనప్పుడు కొద్దిగా నిరాశపడటం చింతించటం సహజమే అయినా వెంటనే తేరుకుని రెట్టింపు ఉత్సాహంతో తమ పనిలో నిమగ్నమవుతారు విజయం కొంచెం ఆలస్యంగానైనా తప్పకుండా వీరిని వరిస్తుంది తాము అనుకున్న లక్ష్యాలను ఖచ్చితంగా సాధిస్తారు వీరిలో అద్భుతమైన వాక్చాతుర్యం ఉంటుంది చమత్కారంగా మాట్లాడటం ఎదుటివారిని తమ మాటలతో సులభంగా ఆకట్టుకునే శక్తి ఉండటం వలన వీరు ఉద్యోగంలో కంటే వ్యాపార రంగంలో బాగా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా కమ్యూనికేషన్ కళారంగం మార్కెటింగ్ కన్సల్టెన్సీ వంటి రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధించగలరు అయితే కొన్నిసార్లు తమ ఆలోచన విధానాన్ని అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించే అవకాశమూ ఉంది ఇది కొన్ని ప్రతికూల ఫలితాలను దారితీయవచ్చు ఈ విషయంలో కొంత సైమనం పాటించడం అవసరం ఇతరులకు సహాయం చేసే గుణం వీరిలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది ఎప్పుడూ ఇతరులకు హాని కలిగించాలని కాని ఇబ్బంది పెట్టాలని కానీ అనుకోరు తమ చుట్టూ ఎల్లప్పుడూ ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టించుకోవడానికి ప్రయత్నిస్తారు మానసిక సమతుల్యాన్ని కాపాడుకుంటూ తమ జీవితం సాఫీగా ఆనందంగా సాగిపోవాలని కోరుకుంటారు ఎంతటి కష్టాల్లో ఉన్నప్పటికీ బయటకు మాత్రం సంతోషంగా ధైర్యంగా ఉన్నట్లుగానే కనిపిస్తారు తమ బాధను ఇతరులతో పంచుకుని వారిని ఇబ్బంది పెట్టడం వీరికి ఇష్టముండదు అనవసరంగా ఇతరులను దూషించటం వారి వ్యవహారాల్లో తలదూర్చటం వంటివి చెయ్యరు వారి జీవితం వారిది మన జీవితం మనది అనే తత్వంతో ఉంటారు పి అక్షరం కలిగిన కన్యారాశివారి జీవితంలో ఒడిదుడుకులు ఆటుపోట్లు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి అనేక విషయాలను తమలోనే దాటుకుంటారు బయటకు తెలియకుండా చాలా జాగ్రత్త పడతారు ఇతరుల సుఖదుఖాల్లో పాలు పంచుకుంటారు వారికి అండగా నిలుస్తారు కాని తమ జీవితంలో ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా ముఖంపైన చిరునవ్వు చెరగనీయకుండా ధైర్యంగా నిలబడటం వీరి యొక్క ప్రత్యేక లక్షణం తమ కుటుంబం కోసమే జీవిస్తారు వారి సంతోషమే తమ సంతోషంగా భావిస్తారు కుటుంబ సభ్యుల కోసం ఎంతైనా కష్టపడతారు వారి అవసరాలు తీర్చడానికి వారికి అన్ని సౌకర్యాలు కల్పించడానికి అహర్నిశలు శ్రమిస్తారు వీరు వ్యక్తిత్వంలోనూ ఆలోచనా విధానంలోనూ ఎప్పుడూ రాజీ పడరు ఒక విలక్షణమైన దృఢమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు వీరి జీవితంలో కష్టసుఖాలు అనేవి సమపాళ్లలో ఉంటాయి అయితే కొన్నిసార్లు సుఖాల కంటే కష్టాలే ఎక్కువగా ఉన్నాయని అనిపించవచ్చు దీనికి కారణం వీరు ఇతరుల కష్టాలను కూడా తమ కష్టాలుగా భావించి వారి కోసం పాటుపడటమే కన్యారాశికి అధిపతి బుధగ్రహం బుధగ్రహానికి సంబంధించిన ముఖ్యమైన దైవం శ్రీమహావిష్ణువు లేదా శ్రీకృష్ణుడు బుధగ్రహ శాంతి కోసం బుధగ్రహాన్ని పూజించాలి బుధగ్రహం అనేది తెలివితేటలు కమ్యూనికేషన్ మరియు వ్యాపారానికి సంబంధించినది మహావిష్ణువును ఆరాధించటం వలన బుధగ్రహ అనుగ్రహం మీకు లభిస్తుంది ప్రతి బుధవారం రోజున మహావిష్ణువు లేదా శ్రీకృష్ణుడి ఆలయాన్ని సందర్శించటం లేదా ఇంట్లో వారి చిత్రపటాన్ని పూజించటం వలన మీకు చాలా మంచి చేకూరుతుంది బుధవారం నాడు ప్రతిరోజూ ఉదయం నూట ఎనిమిది సార్లు విష్ణుగాయత్రి మంత్రాన్ని జపించండి ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ బుధవారం రోజున ఆకుపచ్చని వస్తువులు అంటే పండ్లు కూరగాయలు ఆకుపచ్చని వస్త్రాలు పెసర్లు వంటివి దానం చేయడం చాలా మంచిది ఆవులకు ఆకుపచ్చని గ్రాసం తీపించటం వలన మీకు అంతా శుభమే జరుగుతుంది బుధవారం నాడు వీలైనంతవరకు పెసర్లతో చేసిన ఆహారాన్ని మీకు తీసుకోవడం లేదా దానం చేయడం చాలా మంచిది ఈ పరిహారాలను శ్రద్ధగా పాటించటం వలన వారికి బుధగ్రహ బలం పెరుగుతుంది తద్వారా తెలివితేటలు మాటతీరు మరియు అదృష్టం మెరుగుపడతాయి మీది పి అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీరు కమెంట్ రూపంలో అని మాకు తెలియజేయండి తెలుసుకున్నారు కదండి పి అక్షరం కలవారి జీవితంలో జరగబోయే సంఘటనలు అలాగే పాటించాల్సిన పరిహారాలు గురించి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు